శ్రీ శివసాయిబాబా జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం లభించును. ప్రేమ, పెళ్లి, ఆరోగ్యం, వ్యాపారం, ఉద్యోగం, సంతానం, వ్యవసాయం, భార్యాభర్తల సమస్యలు, చెడు దృష్టి, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. గురూజీ గారి ఫోన్ నెంబర్ 9764639967. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు సాయంకాలం మీ ఇంట్లో జరిగే ఈ సంఘటనతో నీ జీవితం అనేది మలుపు తిరగబోతుంది బిడ్డ. నీకున్న దరిద్రం అంతా తొలగిస్తాను, వెంటనే విను అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి చాలా అంటే మన ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, లక్షల్లో 10 మందికి మాత్రమే ఈ అవకాశం దొరుకుతుంది. నా సాయి తండ్రి నాకు అంతా మంచి చేస్తారని నమ్మి విను బిడ్డ. నీకు ఈ సందేశం కంటపడిందంటే నా అనుగ్రహం నీకు కలిగింది. ఇది నా అనుగ్రహం కలిగిందంటేనే నువ్వు వినగలుగుతున్నావు. నీకు కష్టం వచ్చినప్పుడు నన్ను తలుచుకో. నువ్వు ఏం చెప్పాలి అనుకుంటున్నావో తెలుసుకో తల్లి. నీకు ఈరోజు మంచి సమయం అనేది ఆరంభమవుతుంది. ఈరోజు సాయంకాలం నీ మనసు ఆనందపడేలా నీకు అంటే ఒక జీవితంలో మీ ఇంట్లో ఒక అద్భుతమైనటువంటి ఒక సంఘటనతో నీ జీవితమే మలుపు తిరగబోతుంది తల్లి. నీకంతా కూడా మంచి జరుగుతుంది. ఇక నుంచి ఎలాంటి అడ్డంకులు ఉండవు. నువ్వు ఏం చేయాలనుకునేది ఎలాంటి ఆలోచన లేకుండా ప్రారంభించు బిడ్డ. నీ వెంట నీ సాయి తండ్రి ఉండగా నీకు ఏమీ కూడా జరగనివ్వను. నీకుండే దిగులంతా తీర్చి ఆనందాన్ని కల్పిస్తాను. నువ్వు నా బిడ్డవు కదా. ఇక నువ్వు కన్నీరు పెట్టడం అవసరం లేదమ్మా. నువ్వు అనుకునేది జరిగి తీరుతుంది. ఆనందంగా జీవిస్తావు. నువ్వు ఆనందంగా ఉండకూడదు అనుకునేవారు కూడా ఉన్నారు తల్లి. వాళ్ళను గుర్తించు. కానీ వాళ్ళ నుంచి నేను కాపాడేందుకు నీకు తోడుగా ఈ సాయి ఉన్నాడు కదా. అది ఆ విషయం వారికి తెలియదు. నీకు ఎలాంటి సమస్య రాకుండా నేను చూసుకుంటానమ్మా. నీకు ఎటువంటి ఆటంకాలు లేకుండా ఉంటావు. ధైర్యంగా ఉండు. నన్ను మీరు ఎవరూ కూడా ఏమీ చేయలేరు. నీకున్న బాధలు కనిపించకుండా చేయడానికి ఎప్పుడు కూడా నేను నీ దగ్గరలోనే ఉంటాను. ఇక నువ్వు దేనికోసం కూడా దిగులు బాధ వద్దు. నీ పేరు ప్రతిష్టలు సిరి సంపదలు అన్నీ కూడా కల్పిస్తాను. నువ్వు అనుకునేది చాలా రోజులుగా తీరని కోరిక ఉంది కదా, అది తప్పకుండా తీరబోతుంది. దిగులు వద్దు బిడ్డ.
నీ పోరాటకాలం నిలిచిపోయింది. ఇక ఎలాంటి ఆటంకం లేకుండా నీ జీవితం సాఫీగా సాగబోతుంది. నన్ను నమ్మి ధైర్యంగా ఉండు. నీకు ఒక అతిశయ అద్భుతం కలగబోతుంది. నువ్వు నన్ను తలుచుకోకుండా ఉండవద్దు. నువ్వు నన్ను తలుచుకున్నావంటేనే నీకు అదృష్టం కలిగిందని అర్థం. నీకు మంచి జరగనివ్వకుండా చూసే వాళ్ళకి ఈ సాయిని నేను వాళ్ళ అంతు చూస్తాను తల్లి. అలాంటిది నీకు ఎదురు దెబ్బలు లేకుండా ఎవరు ఏది చేసినా నీకు తగలకుండా చేస్తాను. నీ దగ్గర ఏదో ఒకటి మాట్లాడి నిన్ను నువ్వు కష్టపెట్టి సంతోషపడేవారు కూడా ఉన్నారు. వాళ్ళు నిన్ను చూసి ఆశ్చర్యపోయేలా నీ జీవితాన్ని నెరవేరుస్తాను కదా. నిన్ను ఏడిపించే వారికి మంచి సమాధానం ఇస్తాను. సదా నిన్ను స్మరించే నా బిడ్డవైన నీకు నీ మనసులోనే నేనున్నాను. నా పూజలు జరిగి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటాను తల్లి. నీ కష్టం, మీ ఇంట్లో దరిద్రం అంతా కూడా నిన్నుంచి తొలగించేస్తాను. ఆనందమైన జీవితాన్ని నువ్వు మర్చిపోతావు. దిగులు చెందకుండా ఉంటేనే నువ్వు సంతోషంగా ఉంటావు తల్లి. నీ సమస్యలన్నింటినీ కూడా తీర్పు అనేది ఇస్తాను. ఇక నుంచి ఆనందంగా జీవిస్తావు. అది కూడా ఈ సాయి నీకు ఇస్తున్న సత్యవాకమ్మ. నమ్మకంతో ఎప్పుడు కూడా వృధా పోకూడదు. వృధా పోదు కూడా. ఎక్కువగా ఆలోచించడం వల్ల ఏది తప్పో ఏది సరైనదో తెలుసుకోలేకపోతున్నావు. దేని గురించి కూడా సరిగ్గా అంచనా వేయలేకపోతున్నావు తల్లి. అనవసరంగా ఆలోచించి బుర్ర పాడు చేసుకోవద్దు. వ్యతిరేక ఆలోచనలో నీ మనసులో చోటు చేసుకోవద్దు. నీకు అండగా బాబాను నేను ఉన్నాను కదా. నీ జీవితంలో కష్టం, నష్టం, చేదు, మంచి, సుఖం, సంతోషం అన్నీ కలగలిపి ఉంటాయి. వాటిని నువ్వు దాటాల్సి వస్తుంది. మంచి చెడు ఉంటుంది. చెడు దాటాక మంచి వస్తుంది. జీవితం అంటేనే ఇది మనసు. దీనికి అనుకూలంగా నువ్వు పక్కా పరుచుకోవాలమ్మా. అందరితో ప్రేమగా ఉండాలి. అలాగే ప్రేమ కోసం ఎవ్వరికీ బానిసగా ఉండవద్దు. నీ భవిష్యత్తుని నీ బాబా మంచిగా తీర్చిదిద్దుతాడు. ఈ సాయి ఎప్పుడు కూడా నీతోనే ఉంటానమ్మా. కాబట్టి నీకు ఎలాంటి కష్టము, బాధ అనేది ఇక ఉండవు. ఈ లోకంలో భయపడితే ఈ జనం భయపడుతూనే ఉంటారు. అలాంటప్పుడు భయంగా ఉందని పారిపోవద్దు. బాబా అనగానే నేను నీకు అండగా ఉంటాను కదా. ఎల్లవేళలా కూడా నీకు అతి దగ్గరలోనే ఉంటానని నన్ను మరవద్దు. నువ్వు సాయి అని పిలిచే పిలుపుకి బందీనవుతాను. ఆ పిలుపులోనే నీకు సమాధానం కూడా కల్పిస్తాను. నిజాయితీగా ఉన్న నీ ప్రతి ప్రార్థనని కూడా నేను స్వీకరిస్తాను. నీకు ఇంట్లో కొలువై ఉంటాను తల్లి. నన్ను ప్రార్థించే వారికి నిన్ను కాపాడుకుంటూ ఉంటాను. ఎంతో కాలం నుంచి నన్ను వేడుకుంటూ ఉన్నావు కదా. నాకు సహాయంగా ఉండు బాబా నన్ను తెలుసు అంటే నన్ను ప్రార్థిస్తూ ఉన్నావు. నీ కోరిక తీరలేదని నా దగ్గర మొరపెట్టుకుంటూ నీ బాధను వెళ్ళగక్కుతూ ఉన్నావు. ఈ ఆలస్యం నీ మంచి కోసమే అనుకో బిడ్డ. నా నామస్మరణం చేసే నా బిడ్డవని నీకు నేనున్నానమ్మా. నా సాయి నన్ను వదలడు అనే నమ్మకంతో ఉండు. నీ చెయ్యి ఎప్పుడు కూడా విడవను కదా. నీకు మాట ఇస్తున్నాను. ఈరోజు సాయంకాలం కల్లా నీ జీవితంలో అంటే మీ ఇంట్లో ఒక సంఘటనతో ఒక అద్భుతాన్ని చూస్తావు బిడ్డ.
నీ సమస్యలన్నిటికీ కూడా తెరపడేలా చేస్తాను. నిన్ను చూసి హేళన చేసిన వారు, నిన్ను చూసి చిన్న చూపు చూసేవారందరూ కూడా తలదించుకుని పారిపోతారు. ఎవరి దగ్గర తక్కువ కానివ్వనులే తల్లి. మంచి ఉన్నత స్థానంలోనే ఉంచుతాను. నా దగ్గర ప్రశాంతంగా కూర్చో. నా నామాన్ని స్మరిస్తూ ఉండు. నీ మనసులో నన్ను నిలుపుకొని మంచిగా ఉండు తల్లి. నువ్వు ఎప్పుడు కూడా కొత్త జీవితం నీకు తప్పకుండా వస్తుంది. ఇక నువ్వు దేని గురించి కూడా ఆలోచించకుండా సంతోషంగా ఉండు. కాలం అనేది నీకు అనుకూలంగా మారుతుంది. తప్పకుండా నా ఈ మాటలు గుర్తించుకుని ధైర్యంగా ఉండు బిడ్డ. నీకు ఈ సాయి వరాలన్నీ కూడా అందిస్తాడు. ప్రశాంతంగా ఉండకు అంటే ప్రశాంతంగా ఉండు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.